Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి ఈ యొక్క ల్యాండు కలిగిన ఓనరు మనకైతే పంపించడం జరిగింది. ఈ యొక్క ల్యాండ్ మనకు ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే ఇది విశాఖపట్నం డిస్టిక్, అదేవిధంగా అనకాపల్లి మండలం మరియు పిసినికాడ పంచాయతీ సంబంధించినటువంటి ల్యాండు. అయితే ఈ యొక్క ల్యాండ్కు సంబంధించినటువంటి రికార్డ్స్ మరియు ఆ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి ఇమేజెస్ మొత్తం కూడా ఆ యొక్క ఓనర్ అయితే మనకైతే తీసి పంపించడం జరిగింది. ఈ యొక్క ప్లాట్ యొక్క మనకి ఎక్స్టెంట్ వచ్చేసరికి మొత్తం కూడా one eighty four point nine three six square yards. అయితే ఈ యొక్క ల్యాండు మనకి ఒక్కో సెంటు ధర వచ్చేసరికి మనకి ఫైవ్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్కి అయితే పడుతుంది. కాబట్టి మీలో ఎవరన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ లేదా వ్యూవర్స్ ఎవరైనా సరే మీరు ఖచ్చితంగా ఈ యొక్క నెంబర్ని మెయిల్ అయినా మెయిల్ చేయండి, లేదంటే కాన్ మీరు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయినా చేయండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హండ్రెడ్ టు టూ హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయడం మర్చిపోకండి మన ఛానల్ వీడియోస్. అయితే ఈ యొక్క ల్యాండు మీకు ఒక చదరపు గజం రేట్ వచ్చేసరికి మీకు మూడు వేలుగా అయితే పడుతుంది. ఇది మనకి సర్వే నెంబర్ వన్ థర్టీ సెవెన్లో అయితే ఉండి ఉన్నది. కాబట్టి ఈ పక్క క్లియర్ టైటిల్ కలిగినటువంటి ల్యాండ్గా ఉండి ఉన్నది. కాబట్టి మీరేంటంటే ఎవరన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ మీరు ఖచ్చితంగా ఈ యొక్క ల్యాండ్ తీసుకోండి. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్కి డాక్యుమెంట్స్ కూడా పర్ఫెక్ట్గానే ఉండి ఉన్నవి, మెయిన్ రోడ్డు ఉండి ఉన్నది. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్కి పక్కనే వేరే యొక్క కంపెనీస్ కూడా ఉండి ఉన్నవి. అయితే మంచిగా డెవలప్ అయ్యేటటువంటి ఏరియా ఉంది. కాబట్టి ఈ పక్కనే కూడా ఈ యొక్క పెద్ద ఈ యొక్క టైర్స్ కంపెనీకి సంబంధించినటువంటి వారు ఇండస్ట్రీ అయితే పెట్టడానికైతే ట్రై చేస్తున్నారు. ఇక్కడ కన్స్ట్రక్షన్ కూడా అయితే జరుగుతూ ఉన్నది. మీరు ఈ యొక్క మార్గ మధ్యంలో చూస్తారు వీడియోలో. కాబట్టి మీరేంటంటే ఈ యొక్క ల్యాండ్ తీసుకోవడం వల్ల భవిష్యత్తులో అయితే బాగా డెవలప్ అయితే అయ్యే అవకాశం ఉండి ఉన్నది. కాబట్టి ఇది వైజాగ్ క్యాపిటల్ అవబోతుంది కాబట్టి ఇక్కడ ల్యాండ్ తీసుకోవడం వల్ల బెనిఫిట్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. మీకు తెలిసినటువంటి వారికి, మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా షేర్ చేయండి. మరియు ఈ యొక్క ల్యాండ్కి మీకు ఫెన్సింగ్ కూడా వేసి ఉన్నది. ఇప్పుడు కాబట్టి ఫ్రెండ్స్, మీకు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ లేదా వ్యూవర్స్ ఎవరైనా తెలియపరచండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. Thank you for watching my dear subscribers.